అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు, నిరుద్యోగుల నుంచి. మీరు 2024లో ఏదైతే పోస్ట్ పోన్ అయిందో డిఎస్సి, వాటిని 2024 ఫిబ్రవరి 29కి పోస్ట్ పోన్ అయిన వాటికి అప్లికేషన్లు పెడితే 2,79,956 అప్లికేషన్లు వచ్చినాయి. వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసినటువంటి మొత్తం అమౌంట్ ఏంటంటే అప్లికేషన్ ఫీజు 1000 రూపాయలు, సర్వీస్ ఛార్జ్ కింద 200 రూపాయలు, 1200 రూపాయలు వసూలు చేసింది. 1200 రూపాయలతో వచ్చినటువంటి ఈ ప్రభుత్వానికి ఆదాయం ఎంతంటే 33,59,47,200 రూపాయలు అక్రమంగా అన్యాయంగా గ్రామీణ ప్రాంత విద్యార్థుల నుంచి ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పినటువంటి మాటలను అబద్ధాలని తేలిపోవడానికి ఇది ఒక నిలువెత్తు నిదర్శనం. మీరేమో రూపాయి తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పిండ్రు. ఈయనలేం చెప్తున్నారు? 1200 రూపాయలు ఫీజు వసూలు చేసిండ్రు దాదాపుగా 3 లక్షల మంది విద్యార్థుల దగ్గర. ఏది మోసం, ఏది అబద్ధం? మీ మేనిఫెస్టోనే పెద్ద చెత్త అబద్ధం. రెండోది గ్రూప్ 1 కూడా మళ్ళీ దాన్ని కూడా ఎక్స్టెన్షన్ చేసిండ్రు కదా. తర్వాత రెండోసారి అప్లై చేసుకున్నటువంటి మొత్తం అభ్యర్థులు ఏంటంటే 4,03,000 మంది అప్లై చేసుకున్నారు. వాళ్ళ దగ్గర 200 రూపాయలు తీసుకున్నది. 200 రూపాయలు వసూలు చేస్తే దీనివల్ల వచ్చినటువంటి మొత్తం అమౌంట్ ఎంతంటే 8 కోట్లు. 8 ప్లస్ 33 కోట్లు, దాదాపుగా 42 కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల నుంచి ముక్కు విండి వసూలు చేసినటువంటి ఘనత, ఇచ్చిన మాట తప్పినటువంటి ఘనత, నిరుద్యోగులను మోసం చేసినటువంటి ఘనత, నిరుద్యోగుల జీవితాలతోని ఆడుకుంటున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.